హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే చేపల వేపుడు ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నాము. సో ఫిష్ అనేది చాలా హెల్తీ కాబట్టి ఒకవేళ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసి చూడండి. సో చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ముందుగా అయితే మనం ఫిష్ అనేది ఇలాగా చక్కగా క్లీన్ చేసేసుకొని దానికి కొంచెం పసుపు రాసేసుకున్నామండి, ఓకేనా. సో అంతే, అంతకు మించి మసాలాలు కూడా ఏం పెట్టుకోలేదు మనం. దాన్ని డైరెక్ట్గా ఇప్పుడు మనం గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకున్నామండి. దాంట్లో ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకున్నాము. దాంట్లో మనం ఈ ఫిష్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలండి. సో బాగా ఫ్రై చేయాలి, కానీ అవి విడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. కాస్త మెల్లిగా ఫ్లిప్ చేయాలి. సో చక్కగా అంతా కూడా బాగా వేగిపోవాలండి. బాగా వేగిన తర్వాత ఇలాగా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. సో అలాగా నేను మొత్తం ఒక 6 పీసెస్ వరకు ఉన్నాయి ఫిష్. సో అన్నీ కూడా ఇలాగ ఒక 2 సార్లు చక్కగా వేయించేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను నేనైతే. సో ఇలాంటి వాటిలో చేస్తే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సో ఇలాగా మనం వేపేసుకున్నాము. దీంట్లోకి మనకి ఇంకా కావాల్సింది ఏంటంటే ఉల్లిపాయలండి. సో నేను ఉల్లిపాయలు ముందుగానే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో చిన్నవైతే ఒక 2, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలి. అలానే ఒక 3-4 పచ్చిమిర్చి, కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొంచెం తీసుకోవచ్చండి, అది మీ ఇష్టం. మనకి ఉల్లిపాయలు అయితే చాలా బాగా వేగాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. నేను మామూలుగా fish fry తినను అసలు, కానీ ఇలా చేస్తే బాగుంటుంది. సో నేను అందుకే తింటాను ఇలా చేస్తే. సో అలా అన్నమాట. ఉల్లిపాయలు అయితే చక్కగా వేయించేసుకోవాలి. మనం ఉల్లిపాయ వేసుకొని చేసుకుంటే, పైగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని చేసుకుంటే మనకి గ్రేవీ కూడా ఉంటుందండి కలుపుకోవడానికి. సో ఎలా చూసినా సరే ఇలా బాగుంటుంది. ఇప్పుడైతే అవి కాస్త మగ్గుతున్నాయి కదా, దీంట్లోకి సాల్ట్ అలానే పసుపు ఈ రెండు కూడా వేసేసుకుందాము. వేసేసుకుని అంతా ఒకసారి చక్కగా కలిపేసుకుందాం. ఉల్లిపాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. ఒక చిన్న నాటు పెట్టుకొని ఇలాగా ఒక 4-5 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం మనం. పచ్చిమిర్చి దీంట్లో ఎక్కువగా ఉంటే బాగుంటుంది, నంచుకుని తినడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాగ వేసేసుకున్నాము. అవి వేగుతుండగానే మనం దీంట్లోకి fish masala వేసేసుకున్నామండి. అదే అంటే fish masala అంటే మనకి ఇంట్లో చేసుకున్నదే, జీలకర్ర వెల్లుల్లి. సో ఈ రెండు కలిపి కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి, అంతేనండి. సో అదే ఒక స్పూన్ వేసుకున్నాం మనం. సో మనం ఇది తప్ప ఇంకా దీంట్లో మనం వేరే మసాలా అంటే ఏమీ యూస్ చేయము. అది కూడా వేసుకున్నాక కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లోకి కారం వేసేసుకుందాము. సో కారం అనేది మీ ఇష్టం అండి, ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు. సో కారం కూడా వేసేసుకుని ఇలాగా చక్కగా కలుపుకోవాలండి.
సో ఇప్పుడు మనం చేపలు వేసేసుకోవచ్చండి. ఇలాగా చక్కగా ఒకదాని పక్కన ఒకటి ఇలాగా అంతా కూడా పరిచేసుకోవాలి మనం దీంట్లోకి. ఇప్పుడు వీటిని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. మనం దీన్ని ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి కొంచెం విడిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో అందుకనే జాగ్రత్తగా కలుపుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లిగా కలుపుకోవాలండి. సో ఇలాగా ఫిష్ వేసేసాం కదా, వేసేసుకొని ఇంకాసేపు ఉంచాలండి. అంతే, మనకి fish fry అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనం దీంట్లో కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడం అంతేనండి. Fish fry అయితే రెడీ. చాలా బాగుంటుంది. సో అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి ఇలాగా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.